అరిచే శబ్దాలు చేయవద్దు. అలానే చైర్లు ఎవరు ఎక్కే ప్రయత్నం చేయవద్దు.
మా గౌరవ డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం గారు మీ దగ్గరకు వస్తారు. మీరు వెనక్కి చూడటం కాదు, మీరు కుర్చీల్లో కూడా ఎక్కకూడదు, కరెక్ట్ కాదు.
దయచేసి విద్యార్థులు కుర్చీలు ఎక్కరాదు.
వస్తారు, కుర్చీలు ఎక్కరాదు. ముఖ్యమంత్రి గారిని
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే మనతో పాటు రాబోయేటువంటి రెండు గంటల సమయాన్ని గడుపుతారు. సో దయచేసి విద్యార్థులు ఎవరు ఆ రో ఇన్ఛార్జెస్, ఆ విద్యార్థులు అక్కడ చాలా మంది కుర్చీలు ఎక్కారు.
మీ తోటి ఉంటారు, కుర్చీలు ఎక్క.
ఇక్కడ పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు.
బిడ్డ వీడు సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు.
దయచేసి ఇటువైపు వచ్చే ప్రయత్నం కానీ లేచి ఇంకో ప్లేస్కి వెళ్ళే ప్రయత్నం కానీ చేయవద్దు. ఎవరు గుమికూడవద్దు. మీ కేటాయించిన ప్రత్యేకమైన ప్లేస్లో మాత్రమే ఉండాలి.
భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు.
మనమంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. ఒక అపురూపమైన సంఘటనలో మనం భాగస్వాములు కాబోతున్నాం.
హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు.
ఆయన పేరులోనే విశ్వశక్తి జంజా మారుతం నింపుకున్నావో అద్భుత చేతన, అనంత ప్రేరణ, నిజాయితీతో ప్రశ్నించే గళం, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన సభా ప్రాంగణానికి విచ్చేసి ఉన్నారు.
హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు.
మీ అందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు మాత్రమే కొట్టాలి. Off the music,
మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు.
off the music, music off చేయమని,
మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు.
off the music, music off the music,
పేదోడి కంట నీరు కనిపిస్తే
music off చేయండి. ఇంకా
ఎవరై.
దయచేసి కుర్చీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కింద దిగాలి. అవునవును, దయచేసి కుర్చీలు ఎవరు ఎక్కొద్దమ్మా. మన ముఖ్య అతిథి గారు మనతో రెండు గంటల సమయాన్ని ఇక్కడ దాదాపుగా గడపబోతున్నారు కాబట్టి అందరూ మీ కేటాయించిన సీట్లో మరొకసారి కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జనసేనాని నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం.
సో వేదిక వద్దకి రాబోతున్నారు కాబట్టి మన చీఫ్ గెస్ట్ దయచేసి అందరూ కూడా మీ కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. వేదిక వైపు తిరిగి కూర్చొని సిద్ధంగా ఉండాలి. సో దయచేసి ఆ ఇన్ఛార్జెస్ కూడా, ఆ రో ఇన్ఛార్జెస్ వారిని కూర్చోబెట్టే ప్రయత్నం చేయగలరు. వేదిక వైపుకు తిరిగి అందరినీ కూర్చోబెట్టే ప్రయత్నం చేయగలరు. కుర్చీలు దయచేసి ఎవరు ఎక్కరాదమ్మా. యూనిఫామ్ లో ఉన్న చిన్నారులు అక్కడ కనిపిస్తున్నారు, ఇక్కడ మీరు ఐడెంటిఫై అవుతూ ఉన్నారు. ఆ వీడియోస్ తీస్తున్న చిన్నారులు కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నారు.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం.
దయచేసి కూర్చోవాలి. కుర్చీల్లో ఉన్న చిన్నారులు మీరే చేస్తే ఎలాగా? కూర్చోవాలమ్మా.
ఓ ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మము నడిపించే నాయకుడవు. మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్ళు సల్లంగుంటావు. జనసేనాని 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 నీ అడుగులో అడుగై యుద్ధం చేస్తాం. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు. భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు, కెరటమల్లె దూసుకెళ్ళుతాడు, శిఖరమల్లె ఎదిగే నాయకుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు, మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు, ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు. నీ మాటే వింటే చాలు రైతన్నకు నమ్మకం, నీ బాటలో వెళ్తే చాలు మా యువతకు.